అందరికీ నమస్కారం. పింగళి లక్ష్మీకాంతం గారి జీవిత విశేషాలు అనే అంశాన్ని గురించి వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. లక్ష్మీకాంతం గారు ఆంధ్ర విశ్వవిద్యాలయంలో పద్దెనిమిది సంవత్సరాలు పనిచేశారు. తెలుగు విభాగానికి ఒక సుస్థిరమైన రూపాన్ని, ప్రతిష్టని కల్పించారు. అనేక మంది ప్రతిభావంతులైన శిష్యులను తయారు చేశారు. వారిలో ఒకరైన నండూరి రామకృష్ణమాచార్యులు గారు అన్నట్లు, పాఠం చెప్పుట ఒక ప్రత్యేక లలిత కళ. గురువు కంటే తెలివిగల శిష్యులు ఉండవచ్చు, ఒక ప్రమిద కాగడాలను వెలిగింపవచ్చు. పింగళి దేశికోత్తమునిలో ఆ ప్రతిభ ఉన్నది, ఆ ప్రజ్ఞ అనిర్వచనీయమైనది అన్నారు. ఆయన సహోద్యోగులు దువ్వూరి వెంకటరమణ శాస్త్రి గారు వారి గురించి మాట్లాడుతూ, లెక్చర్లు, రీడర్లు, ప్రొఫెసర్లు నాకు మిత్రులు చాలామంది ఉన్నారు. కానీ ఆయనలో ఉండే టెక్కు, టీవీ మాత్రం ప్రత్యేకంగా ఉండేవి. మనమెరిగినంతలో ఏ విషయంలోనూ దైన్యము చూపని వ్యక్తులు ఎవరా అని నాకు ప్రశ్న కలిగినప్పుడు ముందుగా వీరే జ్ఞప్తికి వస్తారు. స్నేహం ఉన్న చోట ప్రాణస్నేహమే కానీ ఆషామాషీ స్నేహం ఎవ్వరితోనూ ఉండేది కాదు. అప్రీతి కలిగినా అంతే. నన్ను ఎక్కువగా ఆకర్షించింది ఆయన ఉపన్యాస పద్ధతి. ఉత్తమోత్తమంగా ఉండేది. శ్రోతలను ఎంతో ఆకట్టుకునేది. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో ఉండగానే ఆయన ద్విపద భారతమును పరిష్కరించారు. విశ్వకళా పరిషత్తు వారు దీనిని ప్రచురించారు. అలాగే వారు రంగనాథ రామాయణానికి విపులమైన పీఠిక రాస్తూ ఈ గ్రంథం గోన బుద్ధారెడ్డి కర్తృకంగా నిరూపించారు. గ్రంథ పరిష్కరణనందు తత్పీఠిక రచనలోనూ తత్కర్తృత్వ నిరూపణములో కూడా లక్ష్మీకాంతం గారికి గల సామర్థ్యం అని అనితర సాధ్యం, అత్యంత రమణీయం కూడా అంటూ వారి సహోద్యోగి ఒకరు కొనియాడారు. తొలకరి పీఠిక రాసిన కట్టమంచి రామలింగారెడ్డి గారు తన ఖండకావ్యం ముసలమ్మ మరణం అనే కావ్యానికి లక్ష్మీకాంతం గారితో పీఠిక రాయించుకున్నారు. అలాగే వారి వ్యాసమంజరికి కూడా లక్ష్మీకాంతం గారే తొలి పలుకు వ్రాశారు. పరిపాలనా దక్షుడుగా తనకు మంచి పేరు రావడానికి కారణం తన సహోద్యోగులు తనకి ఇచ్చిన సహకారం, వైస్ ఛాన్సలర్ హోదాలో ఉండేవారి అభిమానం కూడా అని లక్ష్మీకాంతం గారు అంటూ ఉండేవారు. ఆంధ్ర విశ్వవిద్యాలయానికి వెళ్ళిన తరువాత సౌందరనందం ప్రచురించారు. లక్ష్మీకాంతం గారు ఎక్కువగా కవిత్వం చెప్పలేదు, కావ్యాలు రాయలేదు. అక్కడికి వెళ్ళినప్పటి నుంచి తన ధ్యేయం విద్యార్థులను సాహిత్య మర్మాలు బోధించడమే, విద్యార్థులకు సాహిత్య మర్మాలు బోధించడమేనన్న భావం ఏర్పడింది. విశాఖపట్నం వెళ్ళిన తరువాత ఆయన సాహిత్య సభలలో, గోష్ఠులలో కూడా ఎక్కువగా పాల్గొనలేదు. ఒక విధంగా చూస్తే ఆయన చాలామందికి దూరమైనారు. విచ్చలవిడి పత్రికలకు రచ్చలకును పోవనేను వ్రాసిన కొంచెంబు అచ్చొత్తి చూసుకొని ఎడి ముచ్చట సాధారణముగా పొడసూ పొడమదు నాకు అని కూడా చెప్పుకున్నారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిది మార్చిలో నిడుబ్రోలులో అభినవ తిక్కన బిరుదాంకితులు తుమ్మల సీతారామమూర్తి గారు గజారోహణం, కనకాభిషేకం సన్మానం జరుగుతుందని ఆహ్వానం వచ్చింది. ఆ సమావేశానికి కట్టమంచి రామలింగ కట్టమంచి రామలింగారెడ్డి గారు అధ్యక్షులుగా రావాల్సి ఉంది. అనారోగ్య కారణాల వల్ల వారు రాలేక లక్ష్మీకాంతం గారిని పంపించారు. లక్షలాది ప్రజలు ఆ సభలో ఆ సభకు విచ్చేశారు. ఆ సభను ఎంతో రాజఠీవితో నిర్వహించారు లక్ష్మీకాంతం గారు. ముత్యాల కుమార రాజా గారు, శ్రీ వా రాజా వాసిరెడ్డి శ్రీరామ గోపాలకృష్ణ మహేశ్వర ప్రసాద్ బహద్దర్ గారు సభ ప్రారంభం చేశారు. ఆనాటి ఉదయం గజారోహణ మహోత్సవం జరిపించారు. రైతు నాయకుడు ప్రొఫెసర్ ఎన్జి రంగా గారు కనకాభిషేకం చేశారు. ఆ సభలో లక్ష్మీకాంతం గారు ప్రసంగిస్తూ, తుమ్మల సీతారామూర్తి గారి ఈ సన్మాన సభకు రామలింగారెడ్డి గారు అధ్యక్షులు. అధ్యక్ష ఉపన్యాసమును వ్రాసి సంఘానికి పంపిన తరువాత అనారోగ్యం పాలై తమ కర్తవ్యాన్ని నిర్వహింపమని నన్ను కోరారు. ఒకరోజు రెడ్డిగారింటికి వెళ్ళగా, లక్ష్మీకాంతం, నిన్న నాకు ఒక గొప్ప రచన వచ్చింది. అది మన ప్రాచీన కవుల రచనను జ్ఞప్తికి తెచ్చింది అన్నారు. వెంటనే నేను సీతారామూర్తి గారు పద్యములలో వ్రాసిన గాంధీ గారి ఆత్మకథ అన్నాను. వెంటనే వారు, శభాష్, మంచి పలుకు పలికావు, నీకును ఆ కావ్యం వచ్చిందా? చౌదరి గారి కవితలో చాలా దిట్టగా ఉన్నారు, ఇతనికి మనం తగు ప్రోత్సాహం ఇవ్వాలి అన్నారు. తరువాత ఆ కృతి మన ఎంఏ విద్యార్థులకు పాఠ్యమయ్యింది. మద్రాస్ యూనివర్సిటీలో దాని కట్టి దానికి అలాంటి గౌరవం లభించుటకు లభించింది. సీతారామూర్తి గారు గట్టిగా చదివిన కవి, చక్కగా చిక్కగా వ్రాయగలడు, తిన్నగా బ్రతకగలడు. తెలుగువాడు నేడు ఈ కవితా తపస్విని సన్మానించి ధన్యులయ్యారు అన్నారు. తరువాత విశ్వనాథం వారు తరువాత విశ్వనాథ సత్యనారాయణ గారు మాట్లాడుతూ తుమ్మల్లో పొద్దు పొడిచింది అంటూ ప్రారంభించారు. ప్రసంగం చాలామందికి కోపకారణమైంది. విశ్వకళా పరిషత్తు నుండి రిటైర్ అయిన తరువాత గౌతమ నిఘంటువును సంకలనం చేశారు లక్ష్మీకాంతం గారు. బ్రౌను నిఘంటువు లాంటి నిఘంటువును ఇంగ్లీషు పదములకు సరి అయిన తెలుగు అర్థం ఇస్తూ ఏడు వేల పదాలతో కూర్చారు. హ్యాండీగా నుండునట్లు విద్యార్థుల కోసమే తయారు చేశారు. గౌతమ వ్యాసములు అని వ్యాస సంకలనాన్ని ప్రచురించారు. తరువాత పండిత రాయల చాటువులు గంగాలహరి అనువాదం ప్రారంభించారు. పద్మవనం అను శీర్షిక గల ఖండకృతి కృష్ణాపత్రికలో ప్రచురితమైంది. శంభు ప్రసాద్ గారు లక్ష్మీకాంతం గారికి ఒక లేఖ వ్రాశారు. మీరు స్వయంగా రచించిన కవిత్వం ఏదైనా ఉంటే పంపితే భారతిలో ప్రచురిస్తాము, కాబట్టి పంపించగలరు అని రాశారు. గంగాలహరి అనువాదం పంపారు. పాలిత శబ్దధర్ముడగు పండితరాయల భక్తి భావనోద్వేల సురాపగాస్తుతికి పింగళికాంతుని ఆంధ్రమిత్తి గంగాలహరి భవ ప్రణవనాద సుధారసపాన మాధురీ లోలుప చిత్తులైన కవులున్ బుధులున్ సుఖయింత్రుగావుతన్. మధుర పండితరాజం గంగాలహరి చదివి శంభు ప్రసాద్ గారు అసలు విషయం గ్రహించారు. ఒకనాడు భారతిలో వచ్చిన గంగాలహరి అనువాదం చదివి లక్ష్మీకాంతం ఎర్రన్న అయిపోతున్నాడు, ఎంత బాగుంటోంది అనువాదం, ఎవరన్నా ఇలా అనువదించగలరా అన్నారు. వెంకటేశ్వరరావు గారు నేను ఎన్నడూ గంగా స్నానం చేయలేదు, కాశీకి వెళ్ళలేదు. ఈ గంగాలహరిని అనువదించి ఆ లోపాన్ని పోగొట్టుకున్నాను. ఇప్పుడు గంగా స్నానం చేయలేదు అనే దిగులు పోయింది అన్నారు పింగళి లక్ష్మీకాంతం గారు. వారు మధుర పండితరాజమును అనువదిస్తున్నప్పుడు వారి పద్య రచనా విధానాన్ని స్వయంగా కాటూరి వారు చూశారు. అది స్వతంత్ర గ్రంథం కాదు. వారు మూల శ్లోకం చదివేవారు. ఐదారు నిమిషాలు కళ్ళు మూసుకొని ఆలోచించేవారు. తరువాత పద్య రచనకు పూనుకొనేవారు. రచన అడ్డు ఆపు లేకుండా చకచకా సాగిపోయేది. పద్యం రాయడానికి ఒకటి రెండు నిమిషాల కంటే సామాన్యంగా ఎక్కువ కాలం పట్టేది కాదు. రాసిన తరువాత సాధారణంగా దిద్దుబాటు ఉండేది కాదు అని ఆచార్య కెవిఆర్ నరసింహం గారు చెప్పారు. పింగళివారు తరతరాలుగా సూర్యోపాసకులు. ఆ పారంపర్యాన్ని పోనీయకుండా లక్ష్మీకాంతం గారు కూడా సూర్యోపాసకులే అయ్యారు. తిరుపతి వెంకటేశ్వరుని భక్తులు కావడం వల్ల వెంకటేశ్వర స్తోత్రం, విష్ణు సహస్రనామ పారాయణం చేస్తుండేవారు లక్ష్మీకాంతం గారు. ఓ అని పిలిస్తే ఆ అని పలుకుతూ ఉండేవారు శ్రీ వెంకటేశ్వర ప్రభువులు. తిరుమల స్వామి గాయత్రీ స్వరూపమని, వేదోక్తమైన దైవమని చాలాసార్లు కలలో దర్శనమిచ్చారని లక్ష్మీకాంతం గారు తరచూ చెప్తూ ఉండేవారు. వారు వెంకన్న మీద శతకమే రచించారు. గంగాలహరి పూర్తి అయిన వెంటనే తేజోలహరి అను పేరుతో మయూరిని సూర్య శతకమును అనువదించాలని ప్రయత్నించారు. పది సీస పద్యాలను అనువదింపగలిగారు. ఇనుప గుగ్గిళ్ల లాంటి మయూరిని శ్లోకాలను మైనపు కడ్డీల వలె మార్చారు. ఇలా ఐదు సంవత్సరాలు విశాఖపట్నంలో డాబా గార్డెన్స్లో కాలం గడిచింది. శ్రీ వావిళ్ల వెంకటేశ్వర శాస్త్రులు గారు మద్రాసు నుండి వచ్చి శ్రీ కట్టమంచి రామలింగారెడ్డి గారిని కలిసి శ్రీ ఆంధ్ర మహాభారతమునకు వ్యాఖ్యానం రాయవలసిందిగా అడిగారు. నా వల్ల కాదు, నేను ఆ పని చేయలేను. దానికి అధికారి, ఆ పని చేయగలవాడు శ్రీ పింగళి లక్ష్మీకాంతం గారు అని చెప్పారు. వెంకటేశ్వర శాస్త్రులు గారు వచ్చి శ్రీ లక్ష్మీకాంతం గారిని కలుసుకున్నారు. తాను వచ్చిన పని, రెడ్డిగారు చెప్పిన విషయం కూడా చెప్పారు. ఉభయులు మాట్లాడుకున్నారు. ఒక అభిప్రాయానికి వచ్చారు. ఈ ప్రాజెక్టు పూర్తి చేస్తే లక్ష రూపాయలు లక్ష్మీకాంతం గారికి ఇవ్వడానికి శాస్త్రి గారు అంగీకరించారు.
నాలుగు వేలు భయానాగా ఇచ్చారు. దాని మీదట లక్ష్మీకాంతం గారు పని ప్రారంభించారు. ఆదిపర్వం విశాఖలో పూర్తి గావించారు. ధన్యవాదాలు.